హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు కరివేపాకు పచ్చడి చేద్దామండి. ఈరోజు వర్షానికి బాగా ఫ్రెష్గా వచ్చేసింది కరివేపాకు అనేది. బాగా చినుకులకి ఆకు అంతంత గ్రీనిష్గా ఉంది, అందుకని అవి చూసి పెరట్లో వెళ్ళిన తర్వాత కరివేపాకు పచ్చడి చేస్తున్నాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి: ఎండుమిర్చి, కరివేపాకు, చింతపండు, ధనియాలు, జీలకర్ర, కొంచెం జస్ట్ కొంచెం మెంతులు, తెల్లగడ్డలు. నెక్స్ట్ పోపుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, ఆనియన్స్. ఇవన్నీ మనం పోపుకి వేసుకుంటాం కదా, మనకి ఇష్టం వచ్చినట్టు పోపు అనేది వేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసుకుందాం. ముందుగా ఎండుమిరపకాయలు అనేది వేయించుకోవాలండి. ఆయిల్ వేసుకొని చాలా బాగుంటుందండి ఎండుమిరపకాయలు పచ్చడి. ఎండుమిరపకాయలు కరివేపాకు ఇవన్నీ వేసుకొని పచ్చడి చేసుకుంటే కరివేపాకు పచ్చడి చాలా టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి మంచిది. మన వాళ్ళు కరివేపాకుని కూరల్లో వేస్తే తీసేస్తారు కదండి, అసలు కూరల్లో కరివేపాకు తీసేసినట్టు తీసేసారు అన్నట్టు సామెత. కరివేపాకుని అసలు తీసేస్తారు, కానీ కరివేపాకులోనే మనకు ఉండే విటమిన్స్ అనేది హెల్తీ, హెల్త్కి సంబంధించి చాలా మంచిది. అది విడిగా తినలేం కదా, ఇలా పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. ఈ వర్షాకాలంలో వేడి వేడి అన్నంలో వేసుకుని తింటూ ఉంటే. ఇప్పుడు ధనియాలు జీలకర్ర వేసి వేయించేసుకుందాము. ఇందులోనే కరివేపాకు వేసి వేయించేసుకుందామండి, వేగిపోతుంది. జస్ట్ కొంచెం వేగిపోతే బాగుంటుంది, మరీ అంత డ్రైగా ఏమి వేగబడలేదు, పచ్చి వాసన అనేది పోయేదాకా. కరివేపాకు పచ్చడి అనేది మనకి జుట్టుకు చాలా మంచిదండి, హెల్త్కి. జుట్టు ఊడిపోకుండా ఉండేదానికి ఆరోగ్యానికి చాలా మంచిది. మనం విడిగా ఇలా తినం కాబట్టి ఇది కలుపుకుంది. దాన్ని బాగా వేగిపోయింది కదా కరివేపాకు అంతా, జస్ట్ ఈ పొజిషన్లో వేగితే సరిపోతుంది మనకి. ఓకే అండి, ఇలా సరిపోతుంది. ఈ రకంగా వేగితే ఇంక స్టవ్ ఆపేసుకొని పచ్చడి రెడీ చేసుకుందాం, దంచుకుందాము. మనం ముందుగా నానబెట్టుకుని చింతపండు అవి వేసేసి మిక్సీ పెట్టేసుకుందాం. ఇదండి ఎంతో టేస్టీ అయినా కొత్తిమీర కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుందా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా ట్రై చేసేయండి. కావాల్సిన కరివేపాకు ఉంటే చాలు మన ఇంట్లో పచ్చడి చేసుకోవడానికి రెడీ అయిపోతుంది. ఇది వన్ వీక్ అయినా ఉంటుందండి. చాలా హెల్దీ అండ్ మంచిది ఆరోగ్యానికి. పిల్లలు కూడా ఇలా తింటారు కాబట్టి. అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.